అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో super tasty dry fruit laddu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ అస్సలు యూజ్ చేయమండి. షుగర్ ఫ్రీగా హెల్దీ వర్షన్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా స్వీట్ చేయాలనుకుంటే మాత్రం బెస్ట్ రెసిపీ అండి ఇది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ sugar free dry fruit laddu ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ డేట్స్ అయితే తీసుకున్నానండి, ఖర్జూరం. వీటికి సీడ్స్ మొత్తం తీసేసి ఇలా అన్నీ కూడా పెట్టుకోవాలి మనం. ఈ dry fruit laddu కోసం అయితే నేను హాఫ్ కప్పు పిస్తా అండ్ ఒక కప్పు బాదం, హాఫ్ కప్పు వాల్నట్స్, ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను. ఇంకా కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లేక్ సీడ్స్, ఇంకా చియా సీడ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మందపాటి కళాయి తీసుకొని దానిలో అయితే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నానండి. అందులోనికి నేను తీసుకున్న Dry fruits ఏవైతే ఉన్నాయో బాదం, పిస్తా, వాల్నట్స్, ఇంకా జీడిపప్పు, వీటిని చాప్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అవైతే వీటిలో వేసి లైట్గా టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని అన్నీ కూడా మనం తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా Dry fruits మరీ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే మళ్ళీ మనం వేయించుకోవాల్సి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దానిలో పంప్కిన్ సీడ్స్, ఇంకా watermelon seeds, sunflower seeds, flax seeds, chia seeds add చేసుకోవాలి. ఈ సీడ్స్ అన్నింటినీ కూడా నేను త్రీ టేబుల్ స్పూన్స్ లెక్కన వేసుకున్నానండి అన్నీ కూడా. ఇప్పుడు వీటిని కూడా ఒక టూ త్రీ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో కిస్మిస్ ఇంకా బ్లాక్ కిస్మిస్ ఇవి రెండు కూడా వేసి వేయించుకుందాం వీటిని కూడా. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయాలండి, లేకపోతే Dry fruits మాడిపోతాయి. చూసారా, కిస్మిస్ కూడా ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి. చూసారు కదా అండి, కిస్మిస్ వెల్ అయ్యాయి అంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయినట్టే. ఇంకా వీటిని కూడా మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆల్రెడీ సీడ్స్ తీసి పెట్టుకున్నాం కదండి ఖర్జూరాన్ని, ఖర్జూరం అయితే ప్యాన్లో యాడ్ చేసుకొని దాన్ని లో ఫ్లేమ్లో అయితే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఖర్జూరం హెల్త్ బెనిఫిట్ ఏంటంటే ఖర్జూరంలో ఐరన్ ఎక్కువగా ఉండటం వలన ఎనీమియాతో సఫర్ అవుతున్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిదండి. ఇలా ఖర్జూరాన్ని ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మనం కంటిన్యూస్గా కలుపుకొని అందులో అయితే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తం Dry fruits అన్నీ కూడా ఖర్జూరంతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ dry fruit laddu కోసం మనం యూస్ చేసే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. బాదం పప్పు తింటే గుండెకి, మెదడుకి, ఇంకా ఎముకలకు కూడా చాలా మంచిది. ఎదిగే పిల్లలు వీటిని ఎవ్రీడే వాళ్ళ ఫుడ్లో తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా జీడిపప్పు ఉందంటే గుండెకి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇది ఇన్స్టెంట్ ఎనర్జీని అయితే ఇస్తుంది. పిస్తా అయితే హార్ట్కి, స్కిన్కి ఉపయోగపడుతుంది. ఇంకా వెయిట్ మేనేజ్ చేయడానికి కూడా చాలా బాగా అయితే హెల్ప్ఫుల్ అవుతుందండి. చూసారు కదా అండి, Dry fruits అన్నీ కూడా ఖర్జూరంతో అయితే కలిసిపోయాయి, బాగా మిక్సప్ అయ్యాయి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కాసేపు చల్లారనిద్దాం. ఇందులో యాడ్ చేసిన వాటర్ మిలన్ సీడ్స్ అయితే అండి గుండె సంబంధిత వ్యాధులకి దూరంగా ఉంచేలా హెల్ప్ చేస్తాయి మనకి. సన్ఫ్లవర్ సీడ్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండటం వలన అవి మన స్కిన్ గ్లో అవడానికి అయితే హెల్ప్ఫుల్గా ఉంటాయండి. ఇప్పుడైతే కళాయిలో ఒక స్పూన్ గసగసాలని లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అవ్వకుండా వేయించుకొని వాటిని అయితే మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లోనికైతే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే చల్లారినాక బాల్స్లా అయినా చేసుకోవచ్చు, లేకపోతే రోల్లా అయినా చేసుకోవచ్చు, స్క్వేర్గా కట్ చేసుకోవచ్చు. మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో అయితే మనం చేసుకోవచ్చండి. చూసారు కదా అండి ఎంత సింపుల్లో dry fruit laddu recipe. నా రెసిపీ మీకు నచ్చిందా? మీరు కూడా రెసిపీ చేయాలనుకుంటున్నారా? అయితే చేసేయండి. చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న dry fruit laddu recipe మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.